Come on! Hurry up! What's wrong, father? Why are ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్ని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వారు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడేనా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మనం ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మన దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు వచ్చు అన్నట్టు అన్నలేంది మన దగ్గర దాన్ని రావును రాదండి ఓ మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదా ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మనం తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు ఒక వైట్ బాటిల్ పట్టుకొని పట్టుకురావడం మర్చిపోవద్దు నువ్వు వస్తానంటే నేను అద్దం కానా నీ వస్తానంటే నేను మధ్య తెలం చాలా రోజులైంది కడుపునిండా తాగి ఎండాలైందిరా తాగి చాలా రోజులు అయిందో కొంచెం కళ్ళు తిరుగుతున్నాడు నాకు మాత్రం జరగట్లేదు నీకు ఏది తిరుగుతాయి మామిడాడు ఇంకి నీకెంత కావాలంటే అంతా కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు ఇది కొంచెం కంట్రోల్ తోప్తున్నాడు రోయ్ లైక్ టూ హావ్ ఎనీథింగ్స్ నిశ్చేకాకి నాకు అర్థమైంది పాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకుంటాం చూడండి గాయిస్ ఆమ్ ఆస్కింగ్ యూ వాంట్ ఎనీథింగ్ లెక్ మీ నో

నేను చెప్తాను హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అరే ఉంటుంది కూడా మనకి ఎందుకు రాజు తాగడానికి కాదు రావునా ఇప్పుడు ఆడపిల్లలు అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ఉంటే మనకు కూడా